Good morning dear students, welcome to Siva's English Grammar. ఈరోజు మనం చాలా చక్కటి ఇడియం ఒకటి నేర్చుకుందాం. ఆ ఇడియం ఏంటయ్యా అంటే WHITE ELEPHANT అని. ఇది చాలా చక్కగా ఉండే ఇడియం అది, WHITE ELEPHANT అని. WHITE ELEPHANT అంటే anything that makes you spend lot of money అని. మీతో డబ్బులు బాగా ఖర్చు పెట్టించేదాన్ని ఏమంటామంటే WHITE ELEPHANT అని చెప్పి అంటాం. ఈ మీనింగ్ తెలియకుండా జనరల్గా WHITE ELEPHANT అంటే మామూలుగా తెల్లగా ఉండే ఏనుగు అనుకుంటారు చాలామంది. WHITE ELEPHANT అనేది ఇడియం. ఇడియం అంటే ఇడియం అన్నా ఫ్రేజల్ వెర్బ్ అన్నా ఒకటే, కాకపోతే స్ట్రక్చర్లో తేడా ఉంటుంది అనమాట. ఫ్రేజల్ వెర్బ్ అంటేనేమో వెర్బ్తో స్టార్ట్ అవుతుంది, ఇడియం అంటేనేమో వెర్బ్తో స్టార్ట్ కాదు. రెండిటికి మీనింగ్స్ అందులో ఉండేటువంటి వర్డ్స్ బట్టి రావు, దానికి సపరేట్ అండ్ డిస్టింక్ట్ మీనింగ్ ఉంటుంది చాలా. అది మీరు గుర్తుపెట్టుకోవాలి బాగా. ఇక్కడ WHITE ELEPHANT అంటే మీతో డబ్బులు బాగా ఖర్చు పెట్టించేదాన్ని WHITE ELEPHANT అని చెప్పి అంటాం. రైట్, చూడండి, I bought a car last year. Till now I spent fifty thousand rupees for its repairs. It has become a white elephant. అది నాతో బాగా డబ్బులు ఖర్చు పెట్టిచ్చేస్తుందని చెప్పి చెప్తాం. Right, Mohan's girlfriend has become a white elephant. వాడితో బాగా డబ్బులు ఖర్చు పెట్టిచ్చేస్తుంది అనమాట. దాన్నే మనం WHITE ELEPHANT అని చెప్పి మనం చెప్తాం. కాబట్టి WHITE ELEPHANT అనేది ఇడియం. ఇడియం అనే దానికి మీనింగు ఆ పదాల నుంచి కాకుండా మనకి వేరే సపరేట్ మీనింగ్ ఉంటుంది అని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. అంతేగాని మీరు వైట్ ఎలిఫెంట్ దాని మీనింగ్ కోసం ట్రై చేశారనుకోండి, మీకు ఉపయోగం ఉండదు, మీకు ఉపయోగం ఉండదన్నమాట. అది ఇంతకుముందు రాజులకి రాజులకి ఎవరి మీద ఉన్న కోపం వచ్చిందనుకోండి, వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే వాడిని పిలిచి వాడికి ఒక WHITE ELEPHANT ఇచ్చేవాళ్ళు, ఒక ఏనుగు దాన్ని ఇచ్చేవాళ్ళు. ఇచ్చి వాడికి వార్నింగ్ ఇచ్చేవాడు, దీనికి ఎప్పుడూ కూడా ఏమీ లోటు రాకుండా జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి. వాడు పాపం దాన్ని మేపడానికి చచ్చిపోయేవాడు ఏనుగు మొత్తం చివరికి. And he lost all his wealth, వాడి డబ్బులు మొత్తం పోతాయి అన్నమాట. కాబట్టి ఇలాంటి దాన్ని మనం WHITE ELEPHANT అని చెప్పి అంటాం. కాబట్టి ఇడియమ్స్కి సపరేట్గా ఒక స్టోరీ ఉంటుంది ప్రతిదానికి, ఊరికే పై పైన వాళ్ళు ఇచ్చేసేటట్టు ఉండదన్నమాట. కాబట్టి WHITE ELEPHANT అంటే ఆ విధంగా మనకు వచ్చింది. కాబట్టి ఏదన్నా మీకు డబ్బులు బాగా భారం అనిపించింది అనుకోండి, దాన్ని మీరు WHITE ELEPHANT అని చెప్పి మీరు దాన్ని చెప్పొచ్చు అనమాట. Right, my recently bought house has become a white elephant. ఓ డబ్బులు తినేస్తుంది బాగా ఇల్లు, ఏ చేసినా సరే చాలట్లేదు అనమాట. కాబట్టి ఈ విధంగా చెప్పడాన్ని మనం WHITE ELEPHANT అని చెప్పి మనం అంటాం. So anything that makes you spend a lot of money and which has become a burden to you has is known as white elephant. White elephant అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఓకే డియర్ స్టూడెంట్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా ముందు ముందు వస్తాయని చెప్పి నేను మీకు.